మీరు NTR గారితో కలిసి సినిమాల్లో నటించనని నాకు మాట ఇవ్వండి. ఇది ANR గారి నుంచి ఆయన భార్య అన్నపూర్ణ గారు తీసుకున్న మాట. అవును, అన్నపూర్ణ గారికి ఇచ్చిన మాట వల్ల ANR గారు NTR గారితో కలిసి సినిమాల్లో నటించలేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పద్నాలుగేళ్ల పాటు వారిద్దరూ కలిసి సినిమాల్లో నటించలేదు. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో వారిద్దరూ కలిసి ఓ సినిమాలో నటించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరం వరకు వారిద్దరి కాంబినేషన్ లో అసలు సినిమాయే రాలేదు. ఇంతకీ వారిద్దరి మధ్య ఏం జరిగింది? ఇద్దరు కలిసి మొత్తం పదహారు సినిమాల్లో నటించినా ఓ సినిమా విషయంలో వారిద్దరి మధ్య వచ్చిన ఇబ్బందికర పరిస్థితులు ఏంటి? ఏకంగా ANR గారి భార్యే ఆయన నుంచి హామీ తీసుకోవడం ఏంటి? ఇంతకీ ఆ సినిమా ఏంటి, ఆ సినిమా కథ ఏంటి అన్న వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. NTR గారి కంటే ముందే ANR గారు సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత NTR సినీ రంగ ప్రవేశం జరిగింది. ఇద్దరు కలిసి పదహారు సినిమాల్లో నటించారు. రేచుక్క, వేగుచుక్క, సంసారం, పరివర్తన, పల్లెటూరు పిల్ల, చరణదాసి, మిస్సమ్మ, మాయాబజార్, భూ కైలాస్, తెనాలి రామకృష్ణ, భక్త రామదాసు, గుండమ్మ కథ, కృష్ణార్జున యుద్ధం, చాణక్య చంద్రగుప్త, రామకృష్ణులు, సత్యం శివం. ఇవి వీరిద్దరూ కలిసి నటించిన సినిమాలు. అయితే గుండమ్మ కథ సినిమా తర్వాత జరిగిన ఓ సినిమా వ్యవహారం తర్వాత ఇద్దరి మధ్య కాస్త అభిప్రాయ భేదాలు తలెత్తాయి. దీంతో ఇద్దరూ కలిసి పద్నాలుగేళ్ల పాటు సినిమాల్లో నటించలేదు. ఇంతకీ ఆ సమయంలో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఓ నాలుగేళ్లు వెనక్కు వెళ్లాల్సిందే. దర్శక నిర్మాత కేబీ తిలక్ పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో NTR కృష్ణుడిగా, జగ్గయ్య అర్జునుడిగా, దేవిక సుభద్రగా కృష్ణార్జున చిత్రాన్ని ప్రారంభించారు. అయితే ఈ చిత్రంలో NTR శ్రీకృష్ణుడి గెటప్లో షూటింగ్ లో అయితే పాల్గొనలేదు. ఆరుద్ర రచయిత, పెండ్యాల సంగీత దర్శకుడు, రెహమాన్ ఛాయాగ్రాహకుడు. రెండు పాటలను రికార్డ్ చేశారు కూడా. బారెడు పిడికెడు బారెడు పిల్ల భలే మంచి పిల్ల అనే గీతాన్ని, నీవు నేను జాబిలి మువ్వురము ఉన్నాముగా అనే యుగళ గీతాన్ని రికార్డ్ చేశారు. మొదటి పాటను సుభద్రను వర్ణిస్తూ పాడే పాట. దీనిని హాస్య నటుడైన రమణారెడ్డిపై చిత్రీకరించారు. అలాగే యుగళ గీతాన్ని జగ్గయ్య దేవికపై చిత్రీకరించారు. దీనికోసం భారీ సెట్ ను వాహిని స్టూడియోలో వేశారు. సరిగ్గా అదే తరుణంలో అంటే పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం జూన్ ఏడవ తారీఖున NTR వందవ చిత్రం గుండమ్మ కథ సినిమా విడుదలైంది. ఆ సినిమా చూసిన తర్వాత అర్జునుడిగా అక్కినేని ఎంపిక చేస్తే బాగుంటుందనే అభిప్రాయం తిలక్ గారికి కలిగింది. అర్జునుడు పాత్రధారి జగ్గయ్యతో ఒక పాట, కొన్ని సన్నివేశాలు చిత్రీకరించినప్పటికీ ఆయన మళ్లీ వాటిని అక్కినేనితో చిత్రీకరించాలనే నిర్ణయానికి వచ్చారు. ముందు జగ్గయ్యకు ఈ విషయాన్ని చెప్పి ఆయన బలరాముని పాత్రకు ఒప్పించారు. ఆ తర్వాత అక్కినేని దగ్గరకు వెళ్లి తన మనసులోని మాటను చెప్పారు తిలక్. అయితే NTR పక్కన మైథాలజీ చేయడం కష్టమని చెప్పి తనని వదిలేయమన్నారు అక్కినేని. ఆయనను ఒప్పించడానికి తిలక్ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. దాంతో కృష్ణార్జున చిత్రానికి తొలి బ్రేక్ అక్కడ పడింది. ఆ తర్వాత ఇతర ఇబ్బందులు ఎదురు కావడంతో మొత్తానికి ఈ చిత్ర నిర్మాణాన్ని ఆపేశారు తిలక్ గారు. ఆ తర్వాత NTR ANR కాంబినేషన్ లో శ్రీకృష్ణార్జున యుద్ధం చిత్రాన్ని కేవీ రెడ్డి రూపొందించారు. NTR నటించే ఈ చిత్రంలో తను పౌరాణిక పాత్ర పోషించడానికి అక్కినేని మొదట సందేహించినా తమ సొంత చిత్రం దొంగరాముడుకు కేవీ దర్శకత్వం వహించాలనే గౌరవభావంతో అర్జునుడిగా నటించడానికి అక్కినేని అంగీకరించారు.
కేబీ తిలక్ గారు కృష్ణార్జున చిత్రాన్ని ఆపేసి ఈడు జోడు నిర్మాణం మొదలుపెట్టిన తర్వాతే కేవీ రెడ్డి గారు శ్రీకృష్ణార్జున యుద్ధం చిత్రాన్ని ప్రారంభించారు. అంత పద్ధతి కలిగిన వ్యక్తి ఆయన. కృష్ణార్జున చిత్రంలోని కృష్ణ పాత్ర ప్రత్యేకంగా కనిపించాలని ఆభరణాలు, కిరీటం, ఇతర దుస్తులను ఎంతో శ్రద్ధ తీసుకుని తయారు చేయించారు. కేబీ తిలక్ గారి సినిమా ఆగిపోవడంతో సారథి వారు ఎన్టీఆర్ తో నిర్మించిన ఆత్మబంధువు చిత్రంతో ఓ అంతర్నాటకం కోసం వాటిని అడిగి మరీ తీసుకున్నారు. ఇకపోతే జగ్గయ్య దేవికపై చిత్రీకరించిన పాట కేబీ తిలక్ గారికి బాగా నచ్చింది. అందుకే ఆ పాటని ఆయన దర్శకత్వంలో రూపొందించిన చిట్టి తమ్ముడులో జగ్గయ్య ఊహాగీతంగా ఉపయోగించుకున్నారు. దర్శకుడు కేవీ రెడ్డి ఓ వైపున విజయ సంస్థలో పనిచేస్తూనే తన సొంత బ్యానర్ గా జయంతి పిక్చర్స్ ను స్థాపించి శ్రీకృష్ణ అర్జున యుద్ధం సినిమాను స్వీయ దర్శకత్వంలో నిర్మించారు. మొదట ఆయన అక్కినేనిని కృష్ణుడిగా, ఎన్టీఆర్ ను అర్జునుడిగా చూపించాలని నిర్ణయించుకున్నారు. దానికి అక్కినేని ఒప్పుకోలేదు. అందువల్ల ఎన్టీఆర్ ని శ్రీకృష్ణుడిగా, అక్కినేనిని అర్జునుడిగా తీసుకుని దానికి అనుగుణంగా స్క్రిప్ట్ ను మార్చడం జరిగింది. చిలకమర్తి వారు రచించిన గయోపాఖ్యానము కథాంశాన్ని శ్రీకృష్ణార్జున యుద్ధంగా నిర్మాత దర్శకుడు కేవీ రెడ్డి గారు మలిచారు. అంతటి ప్రజ్ఞాశాలి సిద్ధం చేసుకున్న కథకు పింగళి గారు మాటలు పాటలు అందిస్తే పెండ్యాల గారు మధురమైన సంగీత బాణాలు అందించి ఆవిష్కరించిన అద్భుతమైన తెలుగు చిత్రం శ్రీకృష్ణార్జున యుద్ధం. సినిమా కథ ఎంతో కాస్త టూకీగా చెప్పుకుందాం. తన పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేలా బ్రహ్మ నుంచి వరం పొందిన గయుడు తిరిగి వస్తూ సూర్య నమస్కారం చేస్తున్న శ్రీకృష్ణ చేతిలో తెలియకుండానే ఉమ్ముతాడు. ఆగ్రహానికి గురైన కృష్ణుడు గయుని సంహరిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. గయుడు అర్జున్ నుంచి అభయం పొందుతాడు. అసలు విషయం తెలిసినా ఆడిన మాట తప్పకూడదన్న కృతనిశ్చయంతో తన శ్రేయోభిలాషి బావతో అర్జునుడు యుద్ధానికి దిగడంతో లోకాలన్నీ అల్లకల్లోలం అవుతాయి. పరమశివుడు ప్రత్యక్షమై వారిద్దరూ నర నారాయణులని తెలియజేసి యుద్ధాన్ని విరమింపజేయటం, రాబోయే యుద్ధంలో అర్జునుడి పరాక్రమం, ఖాండవ దహనంలో అగ్నిదేవుడి ద్వారా అందిన అస్త్రాల పరాక్రమం తెలపడానికే ఈ యుద్ధ నాటకమని శ్రీకృష్ణుడు చెప్పడంతో సినిమా ముగుస్తుంది. యుద్ధగాథను లక్ష్యంగా పెట్టుకుని దానికి అవసరమైన సాధన సమగ్రులన్నింటినీ కూడా చక్కగా కూర్చుకుంటూ ఈ చిత్రకథను తయారు చేశారు. సినిమాలో ముందుగా పారిజాతాపహరణ కథను చూచాయిగా లాఘవంగా చూపించారు. సత్యభామ పారిజాత పుష్పం కోసం అలక వహిస్తుంది. సత్యభామను ప్రసన్నం చేసుకోవడానికని ప్రయత్నిస్తున్న శ్రీకృష్ణుని కిరీటాన్ని ఆమె తమ వామపాదంతో తొలగలు దోస్తోంది. సంగతి సందర్భాలను గ్రహించిన శ్రీకృష్ణుడు ఆదరణతోనే ఆమెను సుముఖురాలను చేసుకుంటాడు. కానీ ఆగ్రహావేశం చూపడు. సత్యభామ అంటే శ్రీకృష్ణుడికి ఎంతటి ఆదరణ చూపించడానికని ఈ సంఘటనను తీసుకోబడింది. ఆ తర్వాత అర్జునుడితో యుద్ధం వచ్చినప్పుడు సత్యభామ తాను శ్రీకృష్ణుతో ఒకే ఒక్క మాట చెప్పి యుద్ధాన్ని మానిపించి వేస్తానని బడాయిపోతుంది. కానీ ఎంతగానో ఆమెను అభిమానించుతున్న శ్రీకృష్ణుడు ఈ విషయంలో మాత్రం సత్యభామను లెక్క చేయడు. అర్జునుడు తనను ఎదిరించినందుకు శ్రీకృష్ణుడు ఎంతగా మండిపోతున్నాడో చూపించడానికి మొదటగా సత్యభామ అలక సంఘటన తీసుకోవడం ఎంతో సందర్భోచితంగా ఉంటుంది. ఆ తర్వాతి ఘట్టం సుభద్రా పరిణయం. ఇందులో సుభద్ర వివాహం ఆమె కోరుతున్న అర్జునుడితో జరపడానికి శ్రీకృష్ణుడు జరిపే నాటకం చూపడం జరుగుతుంది. ఆ తర్వాత ఖాండవ దహనం.
అర్జునుడికి దివ్యాస్త్రాలు లభింపజేయడం ఇందులో చూపించబడింది. ఆ తర్వాత గయోపాఖ్యానం, ఆప్తమిత్రులుగా ఆప్త బంధువులుగా ఉన్న కృష్ణార్జునుల మధ్య గయుని మూలంగా వైరం సంభవించడం, అది యుద్ధం వరకు పోవడం, యుద్ధంలో కృష్ణార్జునులిద్దరూ కూడా సమానమని చూపించడం జరిగింది. ఈ విధంగా చిత్రంలో ప్రతి సంఘటనను ప్రయోజనాత్మకంగా చక్కగా వినియోగించుకోవడం జరిగింది. ఈ సినిమాలో కృష్ణుడిగా ఎన్టీఆర్, అర్జునుడిగా అక్కినేని, సుభద్రగా బి సరోజాదేవి, గయుడుగా ధూళిపాల, నారదుడిగా కాంతారావు, ధర్మరాజుగా గుమ్మడి, రుక్మిణిగా శ్రీరంజని, సత్యభామగా ఎస్ వరలక్ష్మి, బలరాముడిగా మిక్కిలినేని, రేవతిగా ఛాయాదేవి, దుర్యోధనుడిగా ముక్కామల, అక్రూరుడిగా నాగయ్య, కర్ణుడిగా సత్యనారాయణ, హాస్య పాత్రలలో అల్లు రామలింగయ్య, చదలవాడ, సురభి బాల సరస్వతి నటించారు. బ్రహ్మాండమైన కలెక్షన్లతో శ్రీకృష్ణార్జున యుద్ధం చిత్రం పదమూడు కేంద్రాల్లో శతదినోత్సవాలు చేసుకుంది. ఘంటసాల, సుశీల, ఎస్ వరలక్ష్మి పాడిన పాటలు, పద్యాలు నేటికి ప్రజాదరణ పొందుతూ అలరిస్తున్నాయి. అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించిన చక్కటి పౌరాణిక చిత్రం శ్రీకృష్ణార్జున యుద్ధం. సూపర్ డూపర్ హిట్ అయిన ఈ సినిమా తర్వాత సినీ ఇండస్ట్రీలో ఓ టాక్ మొదలైంది. సినిమాలో అర్జునుడి పాత్రలోని అక్కినేని నాగేశ్వరరావు గారిని కృష్ణుడి పాత్రధారి అయిన ఎన్టీఆర్ గారు నటనలో డామినేట్ చేశారు అన్న ప్రచారం మొదలైంది. నిజమే, ఈ సినిమాలో అర్జునుడి పాత్ర కంటే కృష్ణుడి పాత్ర చాలా ఘనంగా ఉంటుంది. అఫ్ కోర్స్ అది మహాభారత ఘట్టం కనుక సర్వాంతర్యామి అయిన కృష్ణుడికే ఆధిపత్యం ఉంటుంది. కానీ అక్కినేని అభిమానుల్లో మాత్రం కాస్త అసహనం మొదలైంది. తమ హీరోను ఎన్టీఆర్ డామినేట్ చేయడం వాళ్ళకు నచ్చలేదు. దీంతో అభిమాన సంఘాల వాళ్ళు కాస్త ఈ విషయాన్ని అన్నపూర్ణమ్మ గారి దాకా చేరవేశారు. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ గారు కలిసి నటిస్తే కన్నుల పండుగగా ఉంటుంది, కానీ పౌరాణికాల్లో మాత్రం నటించొద్దని చెప్పండి అని అన్నపూర్ణ గారికి అభిమాన సంఘాల వాళ్ళు విన్నవించుకున్నాయి. ఈ సినిమాను చూసిన అన్నపూర్ణమ్మ గారు కూడా అదే రకమైన అభిప్రాయం కలగడంతో అభిమాన సంఘాల వాళ్లతో ఏకీభవించారు. భర్త అక్కినేనితో మాట తీసుకున్నారు. ఈ విషయాన్ని అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ఎన్నో ఇంటర్వ్యూల్లో వెల్లడించారు. పంతొమ్మిది వందల అరవై మూడులో కృష్ణార్జున యుద్ధం సినిమా తర్వాత వాళ్ళిద్దరూ కలిసి మళ్లీ నటించలేదు. పద్నాలుగేళ్ల తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో చాణక్య చంద్రగుప్త సినిమా కోసం వారిద్దరూ కలిసి నటించారు. అఫ్ కోర్స్ అప్పటికే కృష్ణ గారు యమ జోరుగా ఉన్నారు. కృష్ణంరాజు, శోభన్ బాబు వంటి హీరోల సినిమాలకు ఆ సమయంలో యమ డిమాండ్ వచ్చేసింది. పౌరాణికల ప్రభ తగ్గిపోయింది. అటు ఏఎన్ఆర్ ఇటు ఎన్టీఆర్ సినిమాల సక్సెస్ రేటు కూడా కాస్త తగ్గుముఖం పట్టింది. దీంతో వారిద్దరూ కలిసి ఇండస్ట్రీకి తమ సత్తా ఏంటో నిరూపించాలని నిర్ణయించుకున్నారు. ఏఎన్ఆర్ ఇంటికి వెళ్లి మరీ ఎన్టీఆర్ గారు కలిసి నటిద్దామని ప్రపోజల్ పెట్టారు. అంతటి అన్నగారే వచ్చి కోరిన తర్వాత అక్కినేని కాదనలేకపోయారు. భార్య అన్నపూర్ణమ్మ గారు కూడా సరేనడంతో ఏఎన్ఆర్ గారు సరేనన్నారు. అప్పుడు వచ్చిందే చాణక్య చంద్రగుప్త. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చాణక్య చంద్రగుప్త సినిమాలో చంద్రగుప్త మౌర్యునిగా ఎన్టీఆర్ నటించారు. నిజానికి ఎన్టీఆర్ చాణక్యుడి పాత్రలో నటించాలని కథ, స్క్రిప్టు సిద్ధం చేసుకున్నారు. చంద్రగుప్తుడి పాత్రలో నటించమని అక్కినేని అడిగారు. స్క్రిప్ట్ మొత్తం చదివిన ఏఎన్ఆర్ గారు, నేను కత్తి పట్టి చాలా ఏళ్లయింది.
అయినా నువ్వుండగా నేను కత్తి పడితే ప్రేక్షకులు ఒప్పుకుంటారా? చాణక్యుని పాత్రను నేను వేస్తాను, నువ్వు చంద్రగుప్తుని పాత్ర వెయ్యి అని అన్నారు. శ్రీకృష్ణార్జున యుద్ధం తర్వాత మళ్లీ పద్నాలుగేళ్లకు వస్తున్న సినిమా, అందుకే ఓకే బ్రదర్ అని అన్నారు ఎన్టీఆర్. అలెగ్జాండర్ పాత్రకు శివాజీ గణేషన్ ను అడగగానే ఆయన అంగీకరించారు. తల్లి మొరకు ద్రోహం చేసిన నందరాజుపై ఆగ్రహంగా ఉన్న చంద్రగుప్తునికి నవనందులచే అవమానించబడి నందవంశాన్ని నాశనం చేస్తానని శపథం చేసిన చాణక్యుడు తోడవుతాడు. అలెగ్జాండర్ ను ఎదిరిస్తాడు, ప్రజాభిమానం సంపాదిస్తాడు. నందవంశాన్ని తుదముట్టించి తల్లి మొర పేరుతో మౌర్య సామ్రాజ్యం స్థాపిస్తాడు. ఎన్టీఆర్ తో జయప్రద, మంజుల నటించారు. రాక్షస మంత్రిగా సత్యనారాయణ, నందరాజుగా రాజనాల, మొరగా ఎస్ వరలక్ష్మి చక్కగా నటించారు. అన్నగారు చంద్రగుప్తుని పాత్రలో చక్కగా నటించారు. చాణక్యునిగా అక్కినేని నాగేశ్వరరావు గారు విజృంభించారు. అయితే ముగ్గురు పద్మశ్రీలు కలిసి నటించిన ఈ సినిమా ఎందుకో అనుకున్నంత విజయం సాధించలేదు. ఆ తర్వాత ఇద్దరు కలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో రామకృష్ణుడు సినిమాలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో రాఘవేంద్రరావు కాంబినేషన్ లో సత్యం శివం సినిమాలో చివరగా నటించారు. ఆ తర్వాత రెండేళ్లకే ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగిపోయింది. దీంతో వీరిద్దరి కాంబినేషన్ లో మరో సినిమా రావడానికి అవకాశం కుదరలేదు. ఇదండి ఎన్టీఆర్ ఏఎన్ఆర్ మధ్య అభిప్రాయ భేదాలకు తావిచ్చిన సినిమా. ఆ సినిమా కథ ఏంటి, మళ్లీ ఎన్నాళ్లకు వీరిద్దరూ కలిసి సినిమాలో నటించారు వంటి వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం.